వీసా వస్తే వెళ్ళొచ్చు జర్మనీ, మా ఇండియన్ ఐడల్కి వచ్చారు వన్ అండ్ ఓన్లీ శివమణి అంటూ కార్తిక్ చెప్పిన పంచ్ లైన్స్ ఈ వారం మిస్ కాకూడదు అనుకుంటే don't miss Aha Indian Idol season three. Sivamani మొదలుపెట్టిన మ్యూజిక్ కాన్సర్ట్ ని సింగర్స్ ఎలా కంటిన్యూ చేశారో తెలుసుకోవాలనుందా? అయితే ముందు ఒకసారి ఈ ప్రోమో చూసేయండి.
వీకెండ్ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఆహాలో Indian Idol season three next ఎపిసోడ్లో ఏం జరుగుతుందా అనే ఉత్కంఠ కనిపిస్తోంది సంగీత ప్రియుల్లో. జస్ట్ songs పరంగానే కాదు, కంటెస్టెంట్స్ను జడ్జిలు ఎంకరేజ్ చేసే తీరు, మధ్యలో తమలో తాము పేల్చుకునే జోకులు, ఇలా ప్రతిదీ ఎపిసోడ్కి జీవం పోస్తోంది. శివమణి చీఫ్ గెస్ట్గా హాజరైన ఈ వారం ఎపిసోడ్లో ఎంటర్టైన్మెంట్తో పాటు ఎమోషన్స్ కూడా హైలైట్ కానున్నాయి. తన తండ్రి గురించి తమన్ చెప్పిన మాటలు శివమణి కంటతడి పెట్టించాయి. అంతేకాదు, ఎస్పీబీ జ్ఞాపకాన్ని జడ్జిలు ఆడియన్స్తో పంచుకున్న తీరు ఆత్మీయంగా అనిపించింది. కార్తీక్ ఎంకరేజ్ చేసిన కంటెస్టెంట్కి శివమణి ఎలాంటి కాంప్లిమెంట్ ఇచ్చారు? జరగండి సాంగ్ గురించి తమన్ ఏమన్నారు? గీతా మాధురి ఆశ్చర్యపోయిన సీన్ ఏంటి? ఇలాంటివన్నీ చూడాలంటే don't miss Aha Indian Idol season three.